Nandamuri బాలకృష్ణతో దర్శకుడు క్రిష్ సినిమా చేయబోతున్నాడని వార్త చాలా మంది నమ్మలేదు. ఇదంతా రూమర్ అనుకున్నారు. ఎందుకంటే బాలకృష్ణ పక్కా మాస్ మసాలా సినిమాలు చేస్తుంటాడు. క్రిష్ మాత్రం క్లాస్ టచ్ ఉన్న సందేశాత్మక చిత్రాలు మాత్రమే తీస్తుంటాడు. వీళ్ళిద్దరూ కలిసి సినిమా తీస్తారని ఎవరూ ఊహించలేదు. అందరిలాగే మన దర్శక ధీరుడు రాజమౌళి కూడా అనుకున్నాడట. క్రిష్ బాలయ్యల కాంబినేషన్ బాగోదని అనుకున్నాడట. ఒకవేళ ఆ కాంబినేషన్లో సినిమా వచ్చినా అది పక్కా ఫ్లాప్ అవుతుందని ఫిక్స్ అయిపోయాడట రాజమౌళి. బాలయ్య గారి వందో సినిమాకు క్రిష్ దర్శకత్వం వహిస్తున్నాడనగానే చాలా మందిలాగే నాకు కూడా ఏదోలా అనిపించింది. బాలయ్య లాంటి మాస్ హీరోను క్రిష్ లాంటి క్లాస్ డైరెక్టర్ ఎలా చూపిస్తాడో అని సందేహించాను. ఈ సినిమా మీద అనుమానాలు నెలకొన్నాయి. వీళ్ళిద్దరూ కలిసి సినిమా చేయడమేంటి, వీళ్ళది బ్యాడ్ కాంబినేషన్ అని ఫీల్ అయ్యాను. అయితే కొన్నాళ్ల తర్వాత సాయి కొర్రపాటి గారు నన్ను కలిసి సినిమా గురించి చెప్పారు. క్రిష్ కథ చెప్పాడని, చాలా బాగుందని, అందులో రకరకాల ఎమోషన్లు ఉన్నాయని, సినిమా ఆడేస్తుందేమో అని సందేహంగా ఉందని అన్నాడు. ట్రైలర్ చూడగానే నా అభిప్రాయం పూర్తిగా మారిపోయింది. సినిమా చూశాక అద్భుతంగా అనిపించింది. నాతో పాటు అందరి అభిప్రాయం తప్పని క్రిష్ నిరూపించాడు అని క్రిష్తో కలిసి పాల్గొన్న ఇంటర్వ్యూలో రాజమౌళి అన్నాడు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.